ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మించబడ్డాయి. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయండి మనకు తెలియదు. నా ప్రియమైన వాళ్ళారా, మనకు కొంచెం గ్రహించుకున్నాయి ఏమనగా, ఒకటి పరలోకము, భూలోకము, మృతుల లోకము. ఇంతే తెలుసు మనకు, ఇంకేమి తెలియదు. అది కూడా పొడి పొడిగానే. అందువల్ల దుర్దినాలు రాకమునిపే, ఇప్పుడు నీకు వాటి అందు సంతోషం లేదు అని నువ్వు చెప్పక మునిపే, నేను చెప్పక మునిపే, నీ సృష్టికర్తను జ్ఞాపకమునకు తెచ్చుకో అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ వాక్యము మనము ధ్యానం చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంది చూడండి. ఇది మన జీవితములకు ఎంత బుద్ధి చెప్తుంది ఈ వాక్యం, ఆలోచన చేయండి. అంటే మానవుడికి ఏమి లేదు, బుద్ధి లేదు. మానవుడికి ఏమి లేదు, ఆలోచన లేదు. నాకు నేనే పుట్టేస్తాను, నాకు నేనే చదివేసుకున్నాను, మా నాన్నగారే నన్ను చదివించారు అనేసుకుంటాం. కానీ మనల్ని పుట్టించింది మన నాన్నగారిని, మన తాతల్ని, అందరినీ పుట్టించింది ఎవరు? అది కదా ఆలోచన చేయాల్సిన ఈ భయంకరమైన నిజాన్ని ఎవడు దాయకూడదు, ఎవరు దాయలేరు. వాడు నోటితో ఒప్పుకుంటే ఆశీర్వాదము. నా ప్రియమైన వాళ్ళారా, నా భర్త మేము ఇందాక భోజనం చేసేటప్పుడు అంటున్నారు, ఏజీబీఎస్ చదివిన ఒక ట్రైబల్ విద్యార్థి ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన సహోదరుడు, మా బ్రదర్కి ఏదైనా జాబ్ చూడండి, చిన్న మాట పెట్టి చెప్పండి, అద్భుతం జరుగుతుంది అని అన్నప్పుడు మా హస్బెండ్ చాలా పెద్ద అధికారి ద్వారా ఆ చిన్న మాట చెప్పి, జాబ్ లేకుండా ట్రైబల్ కుర్రోడు ఉన్నాడు చూడండి అని అంటే, ఆయన చిన్న ఫోను కన్సర్న్ అధికారికి చెప్పారు. అంతే, అగ్రికల్చర్ ఆఫీసర్గా రిక్రూట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన deputy director, joint director of agriculture of AP. ఆలోచన చేద్దాము, ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది? ఆయన కృప ద్వారా. అది గుర్తు చేసుకోవాలి. ఎలాగ జరిగింది అనే విషయాన్ని ఇందాక ఆ వ్యక్తి ఆ అధికారి